బాబు, మేమందరం పిల్లలము, చదువుకున్న పిల్లలం, యువకులము. హైదరాబాద్ యూనివర్సిటీలకి వెళ్ళి వచ్చినాము. ఈ ఉన్న పరిస్థితులలో మాకు ఉద్యోగాలు లేవు బాబు. 8 సంవత్సరాలకి వెళ్ళి మాకు ఉద్యోగాలు లేవు. కేంద్ర ఉద్యోగాలు లేవు, రాష్ట్ర ఉద్యోగాలు లేవు. రెండు ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇస్తలేవు. ఈ ఎన్నికల సమయంలో వచ్చి ఓటుకి డబ్బు ఇచ్చి ఓట్లు వేసుకునే ప్రయత్నం చేస్తారు వాళ్ళ సొంత లాభాల కోసం. మా ఉద్యోగాలు మాకు కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తుందని చెప్పి మేము గడప గడపకి తిరిగి మీటువంటి పెద్దల ఆశీర్వాదం తీసుకుంటున్నాము. ఒక్కసారి ఆశీర్వదించి మమ్మల్ని దీవించండి బాబు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక్కసారి చేతి గుర్తు చేసి ఆశీర్వదించరు. మాకు ఉద్యోగాలు రావాలంటే వీళ్ళ ఇద్దరికి బుద్ధి చెప్పాలి. ఒక్కసారి ఆశీర్వదించరు బాబు. బాబు, కొంచెం వేరేటోళ్ళకు కూడా చెప్పుర్రి, మేమంతా కూడా పిల్లలము, యువకులం, చదువుకున్న వాళ్ళము.
ఎప్పుడు వేసినా అదే. ఆయనకి తెలుసు, నాకు
మేమంతా కూడా చదువుకున్న వాళ్ళము. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పని పెద్దలందరూ ఆశీర్వాదం తీసుకొని పోతున్నాము.
అది ఉంటేనే వాడికి, అది ఉంటేనే వాడి బతుకు.
ఆశీర్వదించి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి పోతే చెప్పండి వేరేటోళ్ళకు కూడా కొంచెం
ఏం లేదు, అదే అదే అదే. ఇప్పుడు కాదు, నాకు ఓటు వచ్చిన కాడి నుంచి అదే.
మర్చిపోకూడదు బాబు. చెప్పండి. యువకులము, మాకు ఉద్యోగాలు ఇస్తలేరు. ఎన్నికల సమయంలో డబ్బులు ఓట్లకు పంచి పెడతారు తప్ప మాకు ఉద్యోగాలు 352 మంది పిల్లలు ఆత్మహత్య చేసుకోరమ్మా ఉద్యోగాలు లేక. మా భవిష్యత్తు మారాలి, మా బతుకులు మారాలి. నా పిల్లలందరి కోసం మేము ఒక 600 మంది హైదరాబాద్కి వెళ్ళి వచ్చి మునుగోడులో తిరుగుతున్నాము. అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఓడగొట్టాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని ఒకసారి ఆశీర్వదించండి అమ్మా.
కాంగ్రెస్ పార్టీకి జర చేయి గుర్తు మీద.
ఒక్కసారి చేతి గుర్తు కోటయ్యమ్మా. డాక్టర్ పూరే నౌజవాన్ బస్సే పిల్లలు అందరము. మాకు 8 సంవత్సరాలకి ఉద్యోగాలు లేవమ్మా. 4 ఉప ఎన్నికలు వచ్చినాయి. ప్రతి చోట కూడా డబ్బు ఇచ్చి ఓట్లు వేసుకుంటారు. మాకు ఉద్యోగాలు అడిగితే మా మీద కేసులు పెడుతున్నారమ్మా. ఒక మార్పు కోసము కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఇద్దరికి బుద్ధి చెప్పాలని ఈ ఒక్క చోట కాంగ్రెస్ ని గెలిపిస్తే మా ఉద్యోగాలు మాకు వస్తాయమ్మా, మా బతుకులు మారుతాయి. ఒక్కసారి ఒక్కసారి ఆశీర్వదించు తల్లి, ఒక్కసారి ఒక్కసారి ఓటేసి ఆశీర్వదించడమ్మా. మా భవిష్యత్తు కోసం ఆలోచించి చెప్పురమ్మా వేరేటోళ్ళకు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.